అన్ని అనుకూలంగా ఉన్నప్పుడు కాదు, శత్రువు తన కళ్ళ ఎదుట ఉన్నప్పటికీ ఏలియా అంటాడు, నేను ఎవని సన్నిధిని నిలవబడి ఉన్నానో అని దేవుని సన్నిధిని ఆరాధించడానికి ఇష్టపడుతున్నాడు. దేవుని పక్షాన్ని నిలవబడడానికి ఇష్టపడుతున్నాడు. శత్రువు ఎదుట నిలవబడినటువంటి ఏలియా దేవుని కనపరచడానికి ఇష్టపడతా ఉంటే, యోబు అంటాడు, ఇదిగో సమస్తాన్ని కోల్పోయిన తర్వాత, అన్ని పోగొట్టుకున్న తర్వాత, ఇదిగో దేవునికి స్థానమే లేదు, ఏం చేశాడు దేవుడు నాకు అని అనుకునే సమయంలో అంటాడు, యెహోవా ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. ఎంత చక్కగా మాట్లాడాడండి, ఎంత చక్కగా అనేకులను ఈ మాట ధైర్యపరుస్తుంది. అంటే దేవుడు ఏదైనా చేయగలడు. ఈరోజు లేదండి కృంగిపోవద్దు, దేవుడు మరలా తిరిగి ఆయన అనుగ్రహిస్తే మరలా పొందుకోగలమన్న నిరీక్షణ యోబు జీవితం ద్వారా మనం నేర్చుకోగలుగుతాం. యోబు స్తుతించిన తీరు మనం ఆలోచన చేసినప్పుడు, దేవుని గణపరిచిన తీరును మనం ఆలోచన చేసినప్పుడు, తను అనుసరించిన విధానాన్ని మనం ఆలోచన చేసినప్పుడు, ఈ ఉదయకాలము దేవుని ఆరాధించడానికి వచ్చినటువంటి నీవు కూడా ఆ మార్గాన్ని, ఆలోచన నువ్వు కూడా హృదయంలో పదిలపరచుకోవాల్సిన వ్యక్తివై ఉన్నావు. యోబు అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకునెను, యెహోవా నామమునకే, యెహోవా నామమునకే. ఏం చేశాడని అన్ని బాగొట్టాడు ఆయన, అన్ని బాగొట్టాడు. యోబు అంటాడు, ఆయనే ఇచ్చాడు, ఆయన తీసుకున్నాడు, ఇంకెందుకు నేను కంగారు పడతాం, అవసరమైతే మళ్ళీ ఈడా ఇస్తాడు. కాబట్టి ఆ ధైర్యము యోబు కలిగి దేవుణ్ణి ఆరాధించడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కీర్తనలో దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది, ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గుర్చి గానము చేయుచున్నది. కాగా నా జీవిత కాలమంతయు నేను ఇలాగున నిన్ను స్తుతించెదను, నీ నామమును బట్టి నా చేతులెత్తెదను. హల్లెలూయా, హల్లెలూయా. చక్కటి మాట భక్తుడైనటువంటి దావీదు పలుకుతా ఉన్నాడు. దేవుని మాట, దేవుని కనపరిచేటువంటి మాట, దేవుని నామాన్ని హెచ్చించేటువంటి మాట. దేవా, నిన్ను జ్ఞాపకం చేసుకున్నప్పుడు నా పక్కన చేసినటువంటి పనులను, అయ్యా, నా పక్కన చేసినటువంటి కృపను నేను జ్ఞాపకం చేసుకున్నప్పుడు క్రొవ్వు మెదడు దొరికినట్లుగా నాకుందయ్యా. ఎంత పరవశిస్తున్నాడో, ఎంత ఆనందిస్తున్నాడో, ఎంత సంతోషిస్తున్నాడో, తానున్న స్థలములో దేవుణ్ణి ఘనపరుస్తా ఉన్నాడు.
ఇంకేమంటాడు అక్కడ 6వ వచనంలో? కాగా నా జీవితకాలం అంతయు, ఎప్పుడు దాకంట? జీవిత ప్రాణం ఉన్నంత వరకు నాకు నువ్వే, నేను నీకే. నిన్ను స్తుతించకుండా నేను ఇంకేది కూడా చేయను. సమస్తం నా గొంతులో ప్రాణం ఉన్నన్ని రోజులు నిన్ను తప్ప నేను ఏ దేవుణ్ణి ఆరాధించను, నీవే నా దేవుడవు అని ఘనపరుస్తున్నాడు. ఎలాంటి పరిస్థితులు ఘనపరుస్తున్నాడు? 63వ కీర్తన ఏ సందర్భంలో రాశాడు అది? దావీదు యూదా అరణ్యములో ఉండగా రచించిన కీర్తన అండి. పట్టు పరుపు మీద పడుకున్నప్పుడు కాదు, సింహాసనం మీద కూర్చున్నప్పుడు కాదు, ఎక్కడున్నప్పుడు? అరణ్యంలో ఉన్నప్పుడు రాశాడండి ఈ మాట. ఎవరికి కలుగుతుంది ధైర్యం? ఎవరు ఆరాధించగలుగుతారు? ఇగో కష్టంలో ఉన్నప్పుడు దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడని చెప్పని అనుకునేటువంటి సమయంలో దావీదు ఇంత భక్తి చేశానే, నా భక్తికి నీవు ఇచ్చిన ప్రతిఫలం ఇదేనా అని 38 సంవత్సరాల కష్టాల గుండా ప్రయాణం చేసినటువంటి దావీదు అంటున్న మాట ఏమిటంటే, దేవా నీ మాట జ్ఞాపకం చేసుకుంటే బాధలన్నీ మర్చిపోతున్నా, అన్నీ మర్చిపోతున్నా, క్రొవ్వు మీద దొరికినట్టుందయ్యా. ఎందుకంటే ఇంక కావాల్సిన భాగ్యం ఏంది? నా జీవితకాలం అంతా నా ప్రాణం ఉన్నంత వరకు నిన్ను మాత్రం నేను ఆరాధిస్తాను అంటున్నాడండి. వాక్యం సెలవిస్తా ఉన్న మాట ఏంటంటే, యూదారణ్యంలో ఉండగా దావీదు రచించినటువంటి కీర్తనట ఇది. అలాంటి పరిస్థితిలో రాశాడు. ఎందుకు వెళ్ళాడు యూదారణ్యానికి? కుమారుడైన అబ్షాలోము సింహాసనం కావాలని దావీదుని తరిమేశాడు. కుమారుని చేత తరమబడిన సమయంలో ఎందుకు నలుగురు ముందు అవహేళన అవడం అని చెప్పని వెళ్ళిపోయాడు. చాటుకు వెళ్ళిపోయి దేవుని వైపు చూసి ఇవన్నీ పక్కన పెట్టాడు. కలిగిన నష్టం కావచ్చు, కష్టం కావచ్చు, బాధ కావచ్చు, కృంగిపోయే పరిస్థితి కావచ్చు, అన్ని పక్కన పెట్టేసి దేవుని ధ్యానించడం మొదలుపెట్టాడు. దేవుని కనపరచడం ఇష్టం ప్రారంభించినటువంటి దావీదు. ఉదయకాలం మనం దేవుని ఆరాధించడానికి ఇష్టపడుతున్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో? అరణ్యములో ఉండి కూడా దేవుని ఆరాధించడానికి ఇష్టపడుతున్నాడు. కష్టమున్న సంతోషంగా దేవుని మహింపరచడానికి ఇష్టపడుతున్నాడు.